Welcome to MASS TV. కాకినాడ మెక్లారిన్ పాఠశాల ఆవరణలో 20,000 మంది శెట్టి బలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వన సమారాధన ఏర్పాటు చేయడం జరుగుతుందని గుత్తుల శ్రీనివాస్, శెట్టి బలిజల సంక్షేమ సంఘం అధ్యక్షుడు Chollanki Venugopal, Telugu Desam party election observer Nurukurthi Venkateswararao పేర్కొన్నారు. శనివారం కాకినాడ మెక్లారిన్ పాఠశాల ఆవరణలో వన సమారాధన సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ వన సమారాధన కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి సుభాష్, మండల మాజీ వైసీపీ ప్రెసిడెంట్ రెడ్డి సుబ్రహ్మణ్యం, రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, మాజీ మంత్రి పితాని సత్యనారాయణతో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఏడాది శెట్టి బలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా ఈ సమారాధన చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ ఏడాది భారీ ఎత్తున కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. సమిష్టిగా శెట్టి బలిజ సంక్షేమ సంఘం వన సమారాధనను పార్టీలకు అతీతంగా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో BC welfare president Vasamsetti Bhimaraju, Chaitanya BC సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు కరి శివరామకృష్ణ, పితాని వెంకటేశ్వరరావు, టేకుమూడి శ్రీనివాస్, పంపన బుజ్జి, వాసంశెట్టి అంజిబాబు, దొడ్డి వీరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి తీసేస్తాను సార్, ఒకసారి తీసేస్తాను. వచ్చండి, వచ్చండి, ఇంకా వచ్చండి సార్, వచ్చండి. రెండు కాదు.
సరే, బరకం పడేలాగా కింద చెడుతా.
అరెస్ట్ స్టేజ్ వచ్చండి, వచ్చండి అన్న, వచ్చండి.
విజయ్ ఆఖరి షేర్ చేసుకుంటున్నా మళ్ళీ ఇంకోసారి.
స్వామి చేయించు స్వామి.
ఓకే.
రేపు ఉదయం 7 గంటలకు కాకినాడ మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్లో శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన జరుగుతుంది. ఈ సమారాధనలో సంఘీయులందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పి సంఘం ద్వారా మేము పిలుపునిస్తున్నాము. ఎందుకంటే ఈ కార్యక్రమానికి ఎంతోమంది రాజకీయ నాయకులు, పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు, మేధావులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఎందరో అత్యున్నతమైన పదవులు ఉన్న వారందరూ కూడా ఈ సమావేశానికి వస్తున్నారు. సుమారు మేమైతే 20 నుండి 25 వేల మంది వస్తారని మేము అంచనా వేసుకుని కార్యక్రమం చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో దూరం ఎక్కడున్నప్పటికీ దీంట్లో పాల్గొనాలని, అందరూ కూడా చివరి వరకు కూడా ఉండాలని పొద్దున 7 గంటలకు ప్రారంభించి రాత్రి 7 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మరి ఇందులో కూడా చాలా ఆటల పోటీలు, రకరకాల కార్యక్రమాలు పెట్టాము. అందులో గెలిచిన వారందరికీ కూడా గిఫ్ట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా పాల్గొనాలి, దీన్ని దిగ్విజయం చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా జాతి జనులంతా ఒక చోట చేరే సమయం ఈ సమయం కాబట్టి మన యొక్క బలాన్ని ప్రదర్శించవలసిన అవసరం ఉంది. ఈ బలం ప్రదర్శించడం ద్వారా మన అందరూ ఒక చోట ఐక్యమై కూర్చోవడం ద్వారా అందరికీ కనువిప్పు కలిగించగలుగుతాము. మనం నిర్లక్ష్యం చేసిన వారందరికీ కూడా ఇదో గుణపాఠం కింద ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున బాధ్యతగా అందరూ తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
నమస్కారం. రేపు కార్తీక వన సమారాధన మన కాకినాడ మెక్లారిన్ స్కూల్ గ్రౌండ్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలు మంత్రివర్యులు సుభాష్ గారు, అలాగే మాజీ స్పీకర్ గారు శాసనమండలి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, రాజ్యసభ సభ్యులు పెద్దలు బోస్ గారు, అలాగే మాజీ శాసనసభ్యులు, మాజీ శాసనమండలి సభ్యులు, చాలామంది నాయకులు అందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇది ఒక కులానికి జాతికి సంబంధించిన విషయం. ఈ మీటింగ్లో అందరూ కూడా కులస్తులందరూ కూడా ఎప్పుడు కూడా అన్ని రకాలుగా ఉంటాయంటే రాజకీయ మీటింగ్ అన్ని రకాల కులాలు ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చి ఈ మీటింగ్ ఏంటంటే ఈ కార్తీక వన సమారాధనకి ఓన్లీ కులాలకు సంబంధించిన మీటింగు. ఇందులో మేధావులు, అలాగే ప్రొఫెసర్లు, డాక్టర్లు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రేపు జరగబోయే అతిపెద్ద కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మాత్రం సుమారు 20 నుంచి 25 వేల మంది పైచీలకు వస్తారని చెప్పి అంచనా వేయడం జరుగుతుంది. దీనికి తగిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేయడం జరిగింది. అందుకని ఈ కార్యక్రమాన్ని మాత్రం కాకినాడ సరౌండింగ్స్ ఈ 7 నియోజకవర్గాలు, అలాగే అమలాపురం, రాజమండ్రి పార్లమెంట్కి సంబంధించిన పెద్దలందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతున్నాను.
Okay sir. Okay.
నా పేరు గుత్తుల శ్రీనివాసు. రేపు మా కాకినాడ జిల్లా శెట్టిబలిజ సంఘం ఏర్పాటు చేసిన శెట్టిబలిజ వన సమారాధనకి భారీ ఏర్పాట్లు చేస్తాం. సుమారు 20,000 మందికి మేము భోజన ఏర్పాట్లు చేసాం. ఈ వన సమారాధనకి మా సంఘీయులైన ప్రముఖులందరూ, మా మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారు, రాజ్యసభ సభ్యులైనటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఎమ్మెల్సీ అయినటువంటి కుడుపూడి సూర్యనారాయణ గారు, ఇళ్ళ వెంకటేశ్వరరావు గారు, కౌరు శ్రీనివాస్ గారు, శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు, మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మొదలగు ప్రముఖులందరూ విచ్చేయుచున్నారు. కావున మాజీ శాసనసభ్యులు పిల్లి సత్యబాబు అనంతలక్ష్మి గారు, మిగతా పెద్దలందరూ కూడా విచ్చేయుచున్నారు. కావున కాకినాడ జిల్లా యావత్ శెట్టిబలిజ జాతీయ సోదరులందరూ ఈ వన సమారాధనకి వచ్చి మేమిచ్చే విందును ఆరగించి ఆటల పిల్లల ఆటల పోటీలందు, పెద్దల పాటల పోటీలందు పాల్గొని ఇది జయప్రదం చేస్తారని కోరుచున్నాను.